ఆగిపోయింది బిల్డింగ్.
బిల్డింగే లేదు నాకు ఇంకా.
అటు ఇటు కాకుండా అయింది.
అటు సొంత డబ్బులు పెట్టి నేను కట్టేసిన దీన్ని.
ఇది నడుస్తుందా ఇంకా?
నా చేసుకున్నాను, నా తమ్ముని అయితే నిలబడిపోయింది కనగా.
ఇది
నీకు బిల్డింగ్ శాంక్షన్ నువ్వు సొంతం వేసుకున్నావు స్లాబ్.
సొంతమే అంతంగా
శాంక్షన్ అయింది కానీ ఎగరగొట్టినారు.
రోడ్డేసినాడు అన్న.
పెట్టేస్తాంలే 100% ఇల్లు ఇస్తే 100% మనకి పెట్టేస్తాం.
నువ్వే నాకు
మన ఊరికి
ఇదే సార్ మాది.
ఇక్కడికి ఆశీర్వాదం ఉండాలి తల్లి, మర్చిపోకుండా. నమస్కారం.
నీకు పింఛన్ అంటే వచ్చింది, ఏం చేయలేదు సార్.
ఎక్కించినారా? ఎక్కిలేదు కూడానా? ఎవరైనా మనోళ్ళు వచ్చి సాయం చేయాలా? ఆ వాలంటీర్ అన్న పట్టుకొని ఎక్కిస్తే ఆ వితంతు పెన్షన్ వస్తుంది. ఎంతమంది పిల్లలు తల్లి?
నలుగురు ఆడపిల్లలే సార్, నలుగురు ఆడపిల్లలు, ఒక కొడుకు, చిన్న పిల్లలు.
మీకు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిల్లల్ని స్కూల్ పంపించడం స్టార్ట్ చేయమ్మా. ఒక్కొక్క పిల్లోనికి 15,000 వస్తుంది. మీకు మామూలుగా ఇది వితంతు పెన్షన్ కాకుండా వేరే పెన్షన్ కూడా వస్తుంది తల్లి. మీకు గవర్నమెంట్ నుంచి ఏ లబ్ధి వచ్చినా కానీ మీ ఇంటికి వచ్చేటట్లు చేస్తామమ్మా, ఇబ్బంది పడకుండా. ఎలక్షన్లో చంద్రబాబు నాయుడుకి సాయం చేయనమ్మా. 2 ఓట్లు ఇస్తారు, 2 సైకిల్ చేయండి తల్లి. చూడమ్మా, ఆడవాళ్ళ కోసం చాలా మంచి పథకాలు ఉన్నాయి దీంట్లో కదా. అట్లా మీకు కూడా 1500 నెలకు వస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లల్ని మనం స్కూల్ పంపిస్తే 15,000 వేలు ఇస్తారు. ఉచిత బస్ ప్రయాణం ఉంది. మీరు ఏదైనా కర్నూలు పోవాలన్నా ఏడు పోవాలన్నా కానీ ఉచిత బస్ ప్రయాణం సాయం చేయాలి తల్లి, మర్చిపోకుండా.
పెద్ద సౌకర్యం.
ఈ కట్టెల పొయ్యిలు ఉండకుండా 3-3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి మనకి. అయ్యో నువ్వు రా, మేము డిస్టర్బ్ చేసి తమ్ముడు
Done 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 sir.
ఊరంతా తిరగాలి కదా మనం. Thank you తల్లి.
అక్క అన్న.
ఏ బాబు
ప్రతి రైతుకి 20,000 చూడబ్బా, ప్రతి రైతుకి 20,000 చూడు, ప్రతి సంవత్సరం 20,000.
ఒక్కసారి కార్డు మర్చిపోకుండా మీరు చంద్రబాబు మనం అందరూ బతుకు బాగుపడతాయి. మంచిది తల్లి.
సొంతంగా నాకు 10 ఓట్లు పెట్టుకో అయితే లోకేష్ గారికి ఏనే నడిచినది.
కార్యక్రమం ఏం కావాలంటే పొలం వాపస్ తెచ్చుకోవాలా. ఫస్ట్ మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే దానిపైన పడతాం. ఫస్ట్ పొలం పెట్టిస్తాం, దాని తర్వాత బిల్డింగ్, దాని తర్వాత ఆయన బిల్డింగ్ చేస్తే మీరు 10 మందికి చెప్పి సాయం చేయాలి.
10 మందికే సార్.
ఏం బాగా తమ్ముడు?
కూడా వస్తుంది. 3,000.
నా తల్లి అవునా? వృత్తి వస్తుంది, లేకపోతే ఉద్యోగం. నీకు ఉద్యోగం కావాలా వృత్తి కావాలా? Very good, very good. Lokesh good యార్. 10 మందికి చెప్పు ఇక్కడ.
బస్సు ప్రయాణము మీకు కూడా 50 ఏళ్ళు దాటాల్సిన అవసరం లేదు, ఎవరికైనా కానీ 1500 వస్తుంది.
3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, 1500 18 సంవత్సరాలు.
ఉచిత బస్సు ప్రయాణం ఉంది. ఈ నుంచి కర్నూలు పోవాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, మీరేమన్నా హాస్పిటల్కి పోవాలన్నా, గుళ్ళోకి పోవాలన్నా కానీ చూడవచ్చు. ఇంకా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ చూడండి. 3 గ్యాస్ సిలిండర్లు, కట్టెల పొయ్యి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఉన్నాయి చూడండి. ఈసారి ఖచ్చితంగా గెలిపియండి.
వచ్చే ఎలక్షన్ సాయం చేయండి అమ్మా.
మహేష్ అన్న ముందుకు రా, ముందుకు రాలను.
చూపించినారా ఎక్కడ పోయినా? అంటే ఇది ఆధార్ దాని కిందకు వస్తుందా? మరి ఆడ హైదరాబాద్లో దానికి పోవాల్సింది కదా తారక బసవమ్మ. సాయం చేయండి అబ్బా.
గుర్తు కొట్టేసి శ్యామన్నను గెలిపియండి అమ్మా.
అమ్మా
3 గ్యాస్ సిలిండర్లు, ఇంకా కట్టెల పొయ్యి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ నుంచి కర్నూలుకి పోవాలన్నా, యాంటీకి పోవాలన్నా బస్సులు ఉచిత సౌకర్యం, చదువుకున్న వాళ్ళ పిల్లలు.
అన్నీ వస్తాయి నా పాప. అమ్మకి మళ్ళీ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పు.
దిగండి, నిలబడమ్మా, నిలబడు. రాని మాట
రామ్మా ఇటుకురా, ఇటుకురా, ఇటుకురా.
అట్లా దిగు.
అంటే వీళ్ళెందుకు వేయడానికి రెడీ కాలే?